దీంట్లో ఎంత దుర్మార్గం అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా అండి. శ్రీ చైతన్య ఉంది, నారాయణ ఉంది, అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలు అంటే ధనాన్ని వెచ్చించి మరి పిల్లల్ని చదివించుకొని మంచి ఉన్నత చదువులు చదివించి ఉద్యోగాలు, ప్రత్యేకమైన ఉద్యోగాలు ఏదైతే తెచ్చుకుంటారో అలాంటి ధనవంతుల కుటుంబాలకు ఉన్నటువంటి పేరెంట్స్కు తర్వాత ఇక్కడ పేద మరి పేరెంట్స్కు తేడా ఉంది. ఈ పేద పేరెంట్స్ డబ్బులు పెట్టలేరండి. పెట్టలేరు కాబట్టే మరి ట్యాక్స్ల ద్వారా ప్రభుత్వానికి కట్టినటువంటి ధనంతో ఆ సంక్షేమ పథకాలలో భాగంగానే ఎస్సీ సబ్ప్లాన్లో వచ్చినటువంటి డబ్బుతోటి ఈ టీచర్లకు గత ప్రవీణ్ కుమార్ సారు ఉన్నప్పుడు మరి ఆయన ఈ ట్యూషన్ ఫీజు చెల్లించి వీళ్ళకి ప్రత్యేకమైన టీచర్లతోటి తర్ఫీదునిప్పించి పోటీ పరీక్షలకు సన్నద్ధం చేసి వాళ్ళను ధనిక పిల్లలతోటి పోటాపోటీ తత్వంతో 100% రిజల్ట్స్ వచ్చినాయి అన్నప్పుడు ఆ వ్యవస్థ ఇప్పుడు కుప్పకూలిపోతుంది. ఈ పిల్లలు పోటీ పరీక్షలకు రెడీ కారు. అప్పుడు వీళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు కాకపోతే మరి పేరెంట్స్ మైన మేము ఆగమైపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని గుర్తించండి. కాబట్టి మా పేద వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థుల మీద కుట్రలు కుతంత్రాలు మాని ఈ 14 ఏళ్ల నుండి ఏదైతే టీచింగ్ స్టాఫ్ ఉందో ఆ టీచింగ్ స్టాఫ్ తోటి మరి ట్యూషన్ చెప్పించి వాళ్లకు ఫీజులు ఇచ్చి మరి మళ్ళీ పోటీ పరీక్షలకు సన్నద్ధం చేయాలని చెప్పి మేము పేరెంట్స్ కమిటీ తరఫు నుండి ప్రాధేయపడతా ఉన్నాం.
ఇక సెకండ్ ఇయర్ ఎంపీసీ స్టూడెంట్. ఇక్కడ లాస్ట్ ఇయర్ నేను ఎగ్జామ్ ద్వారా ఇక్కడ రెండు ఎగ్జామ్ రాసి ఇక్కడ నేను నాకు ర్యాంక్ రావడం జరిగింది. అందుకే నేను ఇక్కడికి వచ్చిన. ఇప్పుడు ఏంటంటే మా ప్రైవేట్ ఫ్యాకల్టీ ఐఐటి ఫ్యాకల్టీ ఉండే సార్. ఐఐటి ఫ్యాకల్టీని ఏం చేసిందంటే డైరెక్ట్ తీసి you are terminated అని ఈ మెయిల్ చేయడం జరిగింది సార్. ఎందుకు అని మాది ఇది ఈ స్ట్రైక్ అని చేస్తున్నాం. ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే లాస్ట్ మంత్ మా సార్ వాళ్ళు స్ట్రైక్ చేశారు శాలరీస్ వస్తలేవు అని. అయినా సరే వాళ్ళు 2 డేస్ స్ట్రైక్ చేసి కన్విన్స్ అయ్యారు సార్. పేద పిల్లలు కాబట్టి వాళ్ళకు వాళ్ళ బాగు కోసం కాబట్టి వాళ్ళు కంటిన్యూ చేసిండ్రు సార్. మాకు చెప్పడం అనేది కంటిన్యూ చేసిండ్రు, అంత మంచిగా అయింది. అప్పుడు సెక్రటరీ మేడం ఏమన్నారంటే వీళ్ళే కంటిన్యూ అవుతారని అన్నారు. అయినా సరే ఇప్పుడు మొన్న మాకు తెలియకుండా డెమో క్లాసెస్ జరిగినాయి. ఎవరో గవర్నమెంట్ టీచర్స్కి డెమో క్లాసెస్ జరిగినాట, వాళ్ళని అపాయింట్ చేసిన మాకు తెలియకుండా ఇదైతే జరిగింది సార్. వాళ్ళకు మరి ఐఐటి ఫ్యాకల్టీ, నీట్ ఫ్యాకల్టీ వాళ్ళకి పిలిచి డైరెక్ట్ you are terminated అని రేపటి నుంచి మీకు రావాల్సిన అవసరం లేదని వెళ్ళిపోన్నారు సార్. వాళ్ళు ఎంత అంటే ఒక్కొక్కరు 20-30 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు సార్. ఇప్పుడు మాకు వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు అసలు ఇంటర్మీడియట్కి ఇప్పటివరకు చెప్పలేదు. ఈ ఐఐటి ఈ నీట్ అనే డౌట్లు మేము అడిగితే వాళ్ళు అసలు మాకు ఇవేం తెలియదు, మాకు ఫోర్స్ఫుల్గా ఇక్కడ పెట్టడం జరిగింది, మేము కూడా ఇష్టంగా ఇక్కడ రాలేదు గౌలిదొడ్డి కానీ చెప్తున్నాం సార్. అది మా బాధ. మాకు ఏంటంటే మొత్తానికి 3 మంత్స్ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిన్సిపల్ లేరు, ఓకే పోనీ, అయినా సరే మేము చదువుకుంటున్నాం. ఒక మానిటర్ చేసేటోళ్ళు లేరు మాకు, అయినా సరే చదువుకుంటున్నాం. చదువుకున్నాక కూడా ఇగో మాకు కావాల్సిన ఫ్యాకల్టీ మిడ్ అకాడమిక్ ఇయర్లో తీసేసి మా జీవితాలు నాశనం చేద్దామని ఉన్నారు సార్. అందుకే మాకు మా ఫ్యాకల్టీ కావాలా, మాకు పాత సిస్టమే కావాలా.
చేయడానికి అసలు ఒక్క రీజన్ కూడా లేదు. వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి అయితే కాళ్ళు మొక్కుతారా, డౌట్స్ అడగండి, డౌట్స్ అడగకపోతే దండం పెడతారా అనేదాకా కూడా పోయి ఒక్కొక్క 11:30 వరకు ఉండి మాకు డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. పొద్దున 6కి వచ్చి ఎక్స్పర్ట్స్ వాళ్ళందరూ 20 years 30 years experts వాళ్ళు ఒక్కొక్కరు ఆర్గానిక్లో PhD చేసిన వాళ్ళు ఇక్కడ ఎవ్వరు దొరకరు. రమణ సార్ లాంటి వాళ్ళు అయితే కాబట్టి మేము కోరుకునేది ఒకటే, మా పాత ఫ్యాకల్టీ కావాలి, అదే మాకు బెస్ట్. దాంతో మేము రిజల్ట్స్ కొడతామని మాకు నమ్మకం ఉన్నది.
అన్న ఇప్పుడు.